హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను నా స్టైల్లో మటన్ ఎట్లా చేస్తా అంటే ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని ఆనియన్ వేసుకున్న తర్వాత అది మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే మటన్ వేసేసి మటన్ కూడా మంచిగా ఫ్రై కావాలి. నేనైతే చాలాసేపు వండుతా మటన్ అయితే. మటన్ ఫ్రై అయిన తర్వాత అందులో ఉప్పు వేసి పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువనే వేస్తాను, ఎందుకంటే అది నీసు కూర కదా, అంటే అల్లం వెల్లిపాయ ఎక్కువ వేస్తేనే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఆ తర్వాత అయితే టమాటాలు వేస్తా. టమాటాలు అయితే నేను ఎక్కువ వేయను మటన్లో, ఎప్పుడైనా ఒక టూ త్రీ వేస్తా అంతే, బాగుంటుంది. టమాటా వేయకుండా కూడా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, కానీ నాకు టమాటా వేస్తేనే ఇష్టం ఎందుకో. ఆ టమాటా వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గిన తర్వాత అయితే కారం వేసేస్తా. కారం వేసి లాస్ట్లో మసాలా వేసి కుడక పొడి వేసి కొత్తిమీర వేస్తే మాత్రం మటన్ కర్రీ కంప్లీట్ అయిపోతుంది. కొంతమంది కుక్కర్లో ఉడకబెట్టి చేస్తారు, కానీ నేనైతే ఇట్లా నార్మల్గానే చేస్తా. కొంతమంది కుడక పొడి వేస్తారు, కొంతమంది అయితే వేయరు. నేనైతే వేస్తా ఇంతే. మీకు నచ్చితే.